పూర్తి స్థాయి పనిచేయట్లా. గవర్నమెంట్ హాస్పిటల్ స్టాండర్డ్సే లేవు. డాక్టర్స్ మరి ఏ స్థాయిలో ఉన్నారో తెలియదు.
తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీకి ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని టీపీసీసీ జనరల్ సెక్రటరీ చరణ్ కౌశిక్ యాదవ్ స్మరించారు. ప్రత్యేక తెలంగాణ కోసం ప్రజలు పోరాడిన సమయంలో సోనియా గాంధీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోవడం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిందని ఆయన చెప్పారు. ఆమె నిర్ణయం వల్ల ఏర్పడిన తెలంగాణ ఇవాళ అభివృద్ధి మార్గంలో మరింత బలంగా ముందుకు సాగుతుందని గుర్తు చేశారు.
9లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసే ప్రయత్నంలో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలిసినా కూడా 25 ఎంపీలు గెలవని చెప్పినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని తెలిసి కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చింది సోనియా గాంధీ గారు. అదే కాకుండా తెలంగాణ ఏ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలు 2014 నుంచి 23 వరకు నీళ్లు, నిధులు, నియామకాలు విషయంలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగింది. కేసీఆర్ గారు ఇటు ఉద్యోగాలు ఇవ్వలేకపోయాడు, 13 పేపర్ లీక్ చేసిండు. అదే కాకుండా నిధుల విషయంలో తెలంగాణ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు, 1,20,000 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ బిల్లు చెల్లించకపోయిండు. అదే కాకుండా నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో, అదే కాకుండా నియామకాల విషయంలో కూడా 13 పేపర్లు లీక్ అయినాయి. తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి నిరుద్యోగులకు సంబంధించి చేసుకున్న పరిస్థితి మనం చూసినాం. అదే కాకుండా నీళ్ల విషయంలో కృష్ణా జిల్లాలో అన్యాయం జరిగింది, గోదావరి జిల్లాలో అన్యాయం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 3వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో 23లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల అస్తిత్వం ప్రజాస్వామ్యం కోసం ఈ 5 లక్ష్యాలతో ముందుకు పోతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అస్తిత్వం విషయంలో టీఎస్ ప్లేస్ లో టీజీ తీసుకురావడం, అందెశ్రీ గారి గీతాన్ని తెలంగాణ గీతంగా ప్రకటించుకోవడం, గద్దర్ గారి వర్ధంతి జయంతి నిర్వహించడం, నంది అవార్డులు ఇవ్వడం, అదే కాకుండా అస్తిత్వాన్ని నెరవేర్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ప్రజాస్వామ్యం అంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభించడం, ప్రగతి భవన్ ఆనాడు ఎవరికి ప్రవేశం లేదు, ప్రగతి భవన్ ప్లేస్ లో పూలే ప్రజాభవన్.